ఓకే అండి, నమస్తే అందరికీ. సో DSC పడిపోతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి, అంటే డెఫినెట్గా ఒక వన్ వీక్ లోపే పడిపోతుంది కాబట్టి, సో ఓకే, మనము మన మీ అందరికీ తెలుసు మ్యాథ్స్ అసిస్టెంట్కి మనది స్పెషలైజేషన్ ఇన్స్టిట్యూషన్ అని. సో అందుకని మ్యాథ్స్ ఇన్స్టిట్యూషన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామండి ఇమీడియట్గా. సో ఇమీడియట్గా అంటే మన నోటిఫికేషన్ ఆగిన మరు వచ్చిన మరుసటి రోజే మ్యాథ్స్ యొక్క maths S A maths D S C S A maths for A P start అవుతుంది. ఓకే, అలాగే దీంట్లో అన్ని కోర్సెస్ కూడా, ఆల్ the courses everyday వీలైనంత వరకు ఎవ్రీడే అన్ని కోర్సెస్ జరగడానికి at least maths content and methodology షూర్గా everyday జరుగుతాయి. అండ్ ఓకే, అంటే for example psychology part little bit తక్కువ కాబట్టి అది, అలాగే జీకే క్లాస్ కూడా మోస్ట్ ఆఫ్ the days జరుగుతుంది. అండ్ అన్ని క్లాసెస్ ఎవ్రీడే ప్రతిరోజు ఉన్న ఐదు సబ్జెక్ట్స్, ఇది maths and methodology, okay, G K current affairs and ఇంకా దాని పేరేంటి మన సైకాలజీ అండ్ ఓకే అండి పర్స్పెక్టివ్స్, అన్ని సబ్జెక్ట్స్ కూడా జరగాలనేది మా ఉద్దేశం అన్నమాట. ఎవ్రీడే జరిగితే ఆ ప్రిపరేషన్ is a different preparation అండి. అది అది కొద్దిగా పక్కా ప్రిపరేషన్ అండ్ ప్రిపరేషన్ బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో అందుకని so be ready. So for next day no notification వచ్చిన రోజునే, మరు రోజునే వాళ్ళ నైట్ వస్తుంది. జనరల్గా నైట్ వస్తుంది కదా మన నోటిఫికేషన్స్. నైట్ వచ్చిందనుకోండి, మరుసటి రోజున ఎన్నో ఒక రోజు మంచి రోజు కాకపోతే ఆ very next day so will be started అండి. అండ్ ఈ కోచింగ్ ఇదేంటంటే మీతో పాటు మేము ఉంటాం, డెఫినెట్గా కొట్టి తీరతాం అంతే. That is our target. So ఎక్కడా లేదు మన టైప్లో కోచింగ్, ఎక్కడా లేదు, that is sure అండి, ఎక్కడ లేదు ఇలా హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ ఓరియంటెడ్ కోర్స్ అనుకోండి. ఓకేనా, రైట్. నోటిఫికేషన్ పడగానే AVANIGADDAకు వచ్చేసేయండి. ఇది మన Lalitha Sai Oxford or Lalitha Sai class room, AVANIGADDAకు వచ్చేసేయండి. అక్కడ కోచింగ్కి మీరు వెంటనే జాయిన్ అయిపోతే వెంటనే మంచిది. అన్ని సబ్జెక్ట్స్ అన్ని సబ్జెక్ట్స్కు చేరాల్సిందే. ఓకేనా, రైట్ అండి, బెస్ట్ ఆఫ్ లక్. మన ఇది కూడా నేను మన యాప్ కింద ఇస్తాను డిస్క్రిప్షను, అది కూడా చూసుకోండి ఒకసారి. ఓకేనా, రైట్ అండి, బెస్ట్ ఆఫ్ లక్.